అప్పుడు పార్టీలు మారిన ఎమ్మెల్యేలను రాళ్లతోని కొట్టమని కార్యకర్తలను రెచ్చగొట్టిన యనుమల revanth reddy సారు ఇప్పుడు ఆ మాటలు మర్చిపోయి ఎమ్మెల్యేలను కాంగ్రెస్ పార్టీలో చేర్చుకుంటున్నాడు. అప్పుడు ఫిరాయించిన వాళ్ళను సన్నాసులు అన్నాడు, ఇంకా ఏవేవో అన్నాడు. ఇప్పుడు అదే రేవంత్ సారు ఇట్లా అంటున్నాడు.
డాక్టర్ సంజయ్ శాసనసభ్యుడిని ఈ ప్రభుత్వం రైతులకు చేస్తున్న రుణమాఫీ, ఈ ప్రభుత్వం అమలు చేస్తున్న ఆరు గ్యారంటీల విషయంలో జగిత్యాల నియోజకవర్గ అభివృద్ధి కోసం వారు ప్రభుత్వానికి సహకరించి నడవాలని నిర్ణయించుకున్నారు.
వేరే పార్టీలు వీళ్ళ పార్టీలకు వస్తే ఆరు గ్యారెంటీలు నచ్చి నియోజకవర్గం అభివృద్ధి కోసం, అదే వేరే పార్టీలకు వీళ్ళ పార్టీలు ఉన్నోళ్ళు పోతే తప్పు. అంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఫిరాయిస్తే సంసారం, వేరే పార్టీ వాళ్ళు ఫిరాయిస్తే వ్యభిచారం అన్నట్టే కదా. అప్పట్లో యనుమల రేవంతం గారు ఇదే ముచ్చట మీద ఏమన్నాడో ఇనుండ్రి.
ఇవాళ మీరు ఆలోచన చేయండి, తెలంగాణ సమాజం అంతా తెలంగాణ అభివృద్ధి కోసం ఓట్లేస్తే ప్రధాన ప్రతిపక్షంలో ఉండి కాంగ్రెస్ పార్టీని ప్రతిపక్షంలో ఉండి ప్రజల తరఫున పోట్లాడాలని, ప్రజల తరఫున సమస్యల పరిష్కారం కోసం కొట్లాడాలని ఓట్లేస్తే మంత్రి పదవుల కోసం కొందరు, చైర్మన్ల కోసం ఇంకొందరు, కాంట్రాక్ట్ల కోసం ఇంకొందరు, కమిషన్ల కోసం ఇంకా కొందరు, పన్నెండు మంది సన్నాసులు పార్టీ ఫిరాయించారు. ఈ పన్నెండు మందిని ఇవాళ ప్రజా కోర్టులో ఉరిదీయాల్సిన అవసరము ఉన్నది.
అప్పట్లో చెయ్యికి చేతిచ్చి కార్ల ఎడమకాలు పెట్టిన కాంగ్రెస్ ఎమ్మెల్యేలను సన్నాసులు అన్నాడు, ఉరిదీయాలన్నాడు. మరి ఇప్పుడు ఈయన కండువాలు కప్పుతున్నోళ్ళు ఏమైతారన్నట్టు సన్నాసులే కదా. revanth reddy గారు కండువాలు కప్పితేనే కదా ఐదుగురు ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీ తీర్థం కడుపార తాగిండ్రు. మరి ముఖ్యమంత్రి సారు చెప్పినట్టు వాళ్ళను రాళ్లతోని కొట్టిపిస్తాడా, ప్రజాకోర్టులో ఉరిదీయిస్తాడా? అయినా revanth reddy సారు మాట మీద నిలబడే మనిషి లెక్క అనిపిస్తలేడు అంటుర్రు. సారు మాట్లాడిన అప్పటి మాటలు ఇప్పటి మాటలు ఇన్నోళ్ళు.